ఏం పేరు?
నాని.
నాని. ఎన్నో క్లాసు?
రెండో క్లాస్.
ఆ, రెండు ఒకట్లు ఎంత?
రెండు ఒకటి రెండు.
రెండు మూళ్ళు?
మూడు.
రెండు మూళ్ళు.
మూడు. రెండు మూల
ఆ,
ఆరు.
ఆరు. ఉమ్, మీ టీచర్ పేరు ఏం పేరు?
హెచ్ఎంఎల్.
హెచ్ఎం మేడమా? ఆ, ఏదో గుర్తొచ్చా. మీ స్కూల్ పేరు?
ఇంకొక
మీ స్కూల్ పేరు
S S C school.
ఏం కూర?
S C school.
ఉమ్, నీది ఏ ఊరు? సక్క నిలబడు, స చక్క నిలబడు.
Kadumur. Kadumur.
కడుమూరా? మండలమే అది?
జిల్లా కొట్టుకుర జిల్లా.
ఆ, సరిగ్గా నిలబడి చెప్పు నాయన.
జిల్లా జిల్లా
నంద్యాల, నంద్యాల,
కడుమూరు.
నంద్యాలను జిల్లా.
నంద్యాల జిల్లా.
ఉమ్, సరే సరే. దేవుడు ఎవరు?
యేసు ప్రభు.
ఎవరు చెప్పినారు?
మా అయ్య చెప్పినాడు.
ఉమ్, యేసుప్రభు దేవుడు కాదు. మీ అయ్యని అడుగు. దేవుని కుమారుడు. ఆ?
దేవుని కుమారుడా.
ఆ, దేవుని కుమారుడు, దేవుడు కాదు యేసుక్రీస్తు ప్రభు. ఆ?
యేసుక్రీస్తు ప్రభు.
అట్లా ఊగకూడదురంటే వీడియో తీసి ఆ, మరి ఇట్లా వీడియో తీస్తున్నట్లు ఊగకూడదు.
యేసు ప్రభు.
అందరికి వందనాలు చెప్పు, చేత చెప్పు.
వందనాలు. వందనాలు. వందనాలు.
అరే ఊగకూడదు నాన్న. అందరికి వందనాలు గట్టిగా చెప్పు.
అందరికి వందనాలు, అందరికి వందనాలు, అందరికి వందనాలు.
ఆ, బాయ్. ఉమ్. యేసుక్రీస్తు ప్రభు నామంలో అందరికీ వందనములు. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకో అంటే పరిశుద్ధాత్మ ఉంటే తప్ప యేసుక్రీస్తు ప్రభు అని ఎవడు ఒప్పుకోడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. కానీ వీరు చూస్తే, ప్రజలు చూస్తే దేవుడు అంటున్నారు యేసు ప్రభును. ఉమ్? ఇంకా ఏ ఆత్మతో దేవుడు అంటున్నారో ఇంకా వాళ్ళకే తెలియాల. ఎవడైనా యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే పరిశుద్ధాత్మ ఉంటే తప్ప ఒప్పుకోరని బైబిల్లో ఉంది. ఉమ్? ఎవడైనా యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మితే ఈ లోకాన్ని జయిస్తారు అనింది. ఎవడైనా యేసుక్రీస్తు దేవుని కుమారుడు అంటేనే వాని అందు దేవుడు, వాడు దేవుని అందు ఉంటారని బైబిల్లో ఉంది. కానీ ఈ బోధ ఏమో అర్థం కావడం లేదు. అందుకే కొన్ని జీవితాలు మారడం లేదు. ఇది వాస్తవం కదా తెలుసుకోవాల్సిన కోరుతాను. నేనైతే యేసుక్రీస్తు ప్రభు అని సంపూర్ణంగా నమ్ముతున్నా. అందరికీ వందనములు. నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నా యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.